నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. పార్టీ నుంచి ఎవరో తీయడం కాదని మెజార్టీగా ఉన్న రాష్ట్ర కమిటీ అంతా చంద్రన్న వర్గంతో విడిపోయి పార్టీ నుంచి బయటకు తీసుకొచ్చేశామని IFTU రాష్ట్ర అధ్యక్షుడు మరుకుర్తి యేసు అన్నారు. శుక్రవారం జగ్గంపేట మండలం రామవరం భగత్ సింగ్ నగర్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఈ సందర్భంగా మరుకుర్తి యేసు మాట్లాడుతూ తనను పార్టీ నుంచి ఎన్నిసార్లు బహిష్కరిస్తారని, తానెప్పుడో పార్టీ నుంచి బయటకు వచ్చేశానని, వేరుగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తూర్పుగోదావరి జిల్లా కమిటీ నియమించుకోగా తనను జిల్లా సెక్రటరీగా ఎన్నుకున్నారన్నారు. విప్లవకారులు అంటే ఇలాంటి చెత్త రాజకీయాలు చేయడం కాదని, కార్మికులు కర్షకులకు ఏం చేయాలనే ఆలోచనతో ఉండాలని, అవన్నీ మానేసి బురద జల్లే రాజకీయాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. సమావేశంలో పీవైఎల్ జిల్లా నాయకులు గంటా బాలరాజు, భగత్ సింగ్ నగర్ వాసులు బడ్డు కొండ, వెంకటరమణ, భద్రం మరియు కనకారావు, సంతూర్ రాజు, గంగా, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఈ ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే, నిన్న ఏదైతే మన నుంచి విడిపోయిన మిత్రులు ఉన్నారో వాళ్ళు మన మీద ప్రెస్ మీట్ పెట్టి లేనిపోయిన ఆరోపణలన్నీ అవి అన్నీ వాస్తవాలు కానీ అన్నీ కూడా వాస్తవాల్లో పెట్టి అన్నీ టీవీలకి ఇస్తాం, పేపర్లకి ఇస్తాం, అనేక రకాలు చేస్తున్నారు. ఎందుకని ఈరోజు ఒకసారి సిపిఐగా ఉన్న పార్టీ విడిపోయి సిపిఎం అయింది, సిపిఎంగా ఉన్న పార్టీ విడిపోయి అనేక రకాల పార్టీలు, జనశక్తి, సిపిఎంఎల్, న్యూ డెమోక్రసీ, ప్రజాపంథ, అనేక రకాల పార్టీలు విడిపోయి ఎవరికాళ్ళు పనులు చేసుకుని పనుల్లో కేంద్రికమయ్యి ఆ ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళ దగ్గరికి పోయి పేదవాళ్ళకి ఇల్లు కావాలా, ఏం కావాలా, దున్నేవాడికి భూమి కావాలనే నినాదంతో పనిచేశారు. అంతేగాని ఈరోజు మనం విడిపోయిన తర్వాత మన మీద నిందల్లో చేయని చేసినట్టు ఇవన్నీ నిరూపిస్తున్నారు. ఏంటంటే ఏం చేసాం మనం అనేది ఒకసారి వాళ్ళకి అవి ఉంటే సరైన ఇది ఉంటే ఒకసారి ఆఫీసులో కూర్చుని విలేకరుల మధ్యలో పెట్టి ఇగో యేసు గారి పొరపాటు చేశారు, అందుకని మేము ఇలా జరిగింది. అసలు వాళ్ళు తీర్థపేట పార్టీలోంచి మేమే పార్టీలోంచి బయటకు వచ్చేసి మేము ఏదైతే మెజార్టీ పార్టీ రాష్ట్ర కమిటీ ఉందో రాష్ట్ర కమిటీ అంతా వచ్చేసాం. మేము అంతా ఇడిపోయి రెండు నెలలు అయింది. ఈ గతం నుంచి దోపిడీలు చేశారు, దొంగతనాలు చేశారు, అవి చేశారు, ఇవి చేశారు, అనేక రకాల తప్పుడు ప్రసారాలు చేస్తున్నారు. ఎందుకంటే దొంగే ఒక దొంగ అన్నట్టుగా ఎవరిస్తున్నారు తప్ప ఏరే రకంగా ఏమీ లేదు. ఎలా చీకటి వెంకటేశ్వర అన్న వ్యక్తి ఆయన అక్కడ దోరపూడి, రామచంద్రపురం ఆ ఏరియాలో ఏంటి ఇది మన రైస్ మిల్స్ కార్మిక సంఘాలు చేస్తున్నాడు. ఇలా కార్మిక సంఘాలు ఎప్పుడు కూడా ఫండ్స్ తీసుకుంటాం, రైస్ మిల్ కార్మిక సంఘాలకు వచ్చిన ఫండ్స్ కానీ వాళ్ళు ఇచ్చిన సభ్యతలు కానీ పార్టీకి ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ ఒకసారి చూపించలేదు. అలాంటి వ్యక్తి మట్టి మాఫియా అంటున్నాడు. మట్టి మాఫియా అంటే ఏంటి అక్కడ ఉన్న వ్యక్తులకు తెలుసు. ఆ మట్టి గురించి సమస్య ఏమొచ్చిందనేది అన్నాడు. అది నిజమా కాదా? అన్ని అబద్ధాలు వాగుతున్నారు వీళ్ళు. అబద్ధాలతో కాలం గడుపుకుంటే ఎన్నాళ్ళు గడుపుతాం? గడపలేం కదా. అలాగే రామ్ సింగ్ నిన్నటిదాకా ఫెడరేషన్గా ఉండి, నేను ప్రెసిడెంట్గా ఉండి, ఆయన ఏమో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి, ఆ మదర్ ఏమో సెక్రటరీగా ఉన్నాడు. ఉన్నప్పుడు నిన్న పోయిన సంవత్సరం ఏప్రిల్ నెలలో న్యూజిలాండ్లో అగ్రిమెంట్ చేసాం, తెలంగాణలో అగ్రిమెంట్ చేసాం. ఇవన్నీ అగ్రిమెంట్లతో కలిసి ఉన్న వ్యక్తి వాండ్లకి కుమ్మక్క అయిపోయాడు. అంటే వాండ్లకి ఎలా కుమ్మక్క అయిపోయారు?
ఎందుకు కుమ్మక్కైపోయారు? ఇక్కడ ఇవాళ చూసుకుంటే మన జగ్గంపేటలో నాలుగు వందల రూపాయలు ఒక మహిళకి రేట్లు పెంచాం, కూలి రేట్లు. మగవాడికి నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. ఇవాళ తెలంగాణలో చూస్తే మూడు వందలు మూడు వందల యాభై ఉంది. కారణం అంటే ఎవరో యజమానులకు లొంగిపోయారో అర్థం చేసుకోవాలి. నేను యజమానులకు లొంగలేదు కనుక మన కూలి రేట్లు పెరిగాయి, విపరీతంగా పెరిగాయి. మనం ఎప్పుడు పెంచుకున్నా యాభై రూపాయలు పైచిలకు పెంచుకున్నాం, యాభై రూపాయలు పైచిలకు పెంచుకున్నాం, తర్వాత టెన్ పర్సెంట్ కాంట్రాక్ట్ రేట్లు పెంచుకున్నాం. అంతేగాని వానరులతో కుమ్మక్క అయిపోతాం అనేది ఎప్పుడు మనకు జరగంది. ఇప్పుడంటే మనం తొంభై ఆరు నుంచి పని చేస్తున్నాం. ఈ ఇక్కడ విలేకరులకు కానీ అందరికీ తెలుసు మన గురించి, మనం ఎలాంటి ఎత్తులు ఏంటి, ఏ రకంగా ఇక్కడ పనిచేసాం అనే సంగతి కూడా అందరికీ తెలుసు. ఆ విషయాలన్నీ పక్కన పెట్టి వీళ్ళు విచిత్రంగా యజమానులకు తొత్తే మొన్నేమో ఇంకోటి చెప్తారు, అబ్బే మొత్తం అంతా దోచేశారు, దోచేసి మనం ఏం చేసుకు ఏం దోచేసాం? ఇక్కడ ఉన్నది ఓన్లీ ఒక ఒక పెంకుల ఫ్యాక్టరీ ఉంది. ఆ పెంకుల ఫ్యాక్టరీలో పాతిక మంది జనం ఉంటారు. వాళ్ళు ప్రతి సంవత్సరం మన పార్టీకి రెండు సబ్జెక్టులు ఇస్తారు సెలవు కూళ్ళు. వాళ్ళకి ఎనిమిది కూళ్ళు వస్తాయి. ఆ ఎనిమిది కూళ్ళు ఇప్పటి నుంచి కాదు, తొంభై ఆరు నుంచి కూడా మన పార్టీకి రెండు సెలవు కూళ్ళు ఇస్తారు. ఆ రెండు సెలవు కూళ్ళు కూడా పార్టీకి అప్పచెప్పేవాళ్ళు మొన్నటిదాకా. కరోనా తర్వాత రాజారావు ఆరోగ్యం బాగోపోతే రాజారావుకే ఇచ్చేవాళ్ళు, ఆ డబ్బులు కూడా రాజారావుకి తీసుకునేవాడు. తర్వాత ఆరోగ్యం బాగోలేక రెండు సార్లు ఒకసారి మనకిచ్చారు. మనకిస్తే మనం ఆ డబ్బులు పార్టీకి అప్పచెప్పాం. ఇక్కడ సెక్రటరీ లెక్కలు చెప్పాడు, వీళ్ళు మాట్లాడితే లెక్కలు లెక్కలు ఏంటి లెక్కలు? పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు కానీ అతను చెప్పాలి లెక్కలు. ఏంటి లెక్కలు? మనం చెప్పు ఇవాళకి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక్కడ లెక్కలు. రెండు వేల పద్నాలుగులో మమ్మల్ని ఎమ్మెల్యేగా పోటీ చేయించి లక్ష రూపాయలు అప్పు చేయించారు. ఆ అప్పుకు దిక్కు లేదు, దివాణం లేదు. రాజారావు చనిపోతే మేము స్పాట్లో పాతిక వేలు ఇచ్చాం. సైకిల్ షాప్ వాళ్ళు కావచ్చు, మన భగత్ సింగ్ నగర్ వాళ్ళు కావచ్చు, పెంకు ఫ్యాక్టరీ వాళ్ళు కావచ్చు, ఆ లెక్కలు చెప్పలేదు ఈ రోజుకి. సూపం కట్టాం, సూపంకి సంబంధించి అన్నీ మేమే పరిష్కరించాం, అన్నీ తెచ్చాం. అన్నీ తెస్తే ఇవాళ సూపంలో మేము సహకరించలేదంటాడు, ఆ లెక్కలు చెప్పరు వీళ్ళు. అలాంటివన్నీ లెక్కలు వాళ్ళు చెప్పాల్సి వచ్చి మనకి చెప్తారు. మళ్ళీ ఇంకొక కొత్త రూట్ ఏంటంటే యేసు గారు పొరపాటు చేశాడు కనుక ఆఫీసులోకి వస్తలేదు. ఏం పొరపాటు చేసాం? ఇవాళ పార్టీగా ఇడిపోయాం కనుక ఆ పార్టీ మీరు ఉన్నారు కనుక మేము మీరు కలిసి అక్కడ ఉన్నాక ఎలా కుదురుతుంది? గొడవలు జరుగుతాయి. అందుకే ఈసారి మేము కూడా మా జనాలతో మేము వస్తాం. మా జనాలు కూడా ఇవాళ ఏమంటున్నారంటే, అన్న మనం కష్టపడి మన డబ్బులు ఎట్టి కట్టుకున్నాం కనుక ఈ ఆఫీస్ మందే, మనం కూడా పోవాలి, మనం ఎందుకు పోకూడదని మన పెంకు కార్మికులు కానీ, మన భగత్ సింగ్ నగర్ వాసులు కానీ, మన సైకిల్ షాపులు కూడా ఇవాళ నిర్ణయం చేశారు. ఆ నిర్ణయానికి కట్టుబడి మేము కూడా ఏం చేస్తామంటే ఈసారి ఆఫీసులోనే కూర్చుంటాం. అవసరమైతే ఆఫీసులోనే పెడతాం మీటింగులు. మనం ఏంటంటే ఇవాళ హైదరాబాద్ ఆఫీస్ ఉంది, మా పార్టీకి వచ్చింది. గుంటూరు ఆఫీస్ ఉంది, వాళ్ళ పార్టీకి వెళ్ళింది. రాజమండ్రి ఆఫీస్ ఉంది, వాళ్ళతో ఉన్నది. నిన్నదాకా చంద్రన్న గారితో ఉన్నాం మేము. ఇవాళ ఇడిపోయా, ఎందుకు ఇడిపోవాల్సి వచ్చింది? ఈ విభేదాలు ఎందుకు వచ్చాయో వాళ్ళకే తెలుసు అవన్నీ. అయితే అవన్నీ ఒకరి మీద ఒకరు పెట్టుకుంటూ ఒకరి మీద ఒకరు పెట్టుకుంటే ఎక్కడ పలసన అవుతాం? జనాల్లో పలసన అవుతాం. ఇవాళ ప్రెస్ మీట్లు ఏమున్నాయి, అనేక రకాలు అవుతాయి. అయితే మనం ఏమన్నా తప్పు చేసి ఉంటే మీకు సవాల్ చేస్తున్నాను నేను. మన ఆఫీసులో కూర్చుందాం, మీరు రండి బాధ్యులు, మన బాధ్యులు వస్తారు. ఇక్కడ తప్పులు ఒప్పులు ఏమున్నాయని కూడా చూపిందాం. అలాగే ప్రెస్ మిత్రులను కూడా పిలుద్దాం.
ఇందులో తప్పులున్నా ఒప్పులున్నా ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ ఇది. మీకు ధైర్యం ఉంటే మీ ఆఫీసులో మన ఆఫీసులో కూర్చుందాం, మన ఆఫీసులో కూర్చుని మన వాళ్ళందరినీ మీ ముఖ్యులు వస్తారు, మా ముఖ్యులు వస్తారు, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, తప్పు ఎందుకు జరిగింది, పార్టీ ఎందుకు విడిపోయిందని చెప్పేసి మాట్లాడుకుందాం. అంతేగాని మీ వెనకాల జన కార్యకర్తలు అంటే మీ వెనకాల ఉన్న వాళ్ళతో మీరు పని చేసేసి కింద మీద పెట్టేసి ఏసుని బహిష్కరించాం. ఎన్నిసార్లు బహిష్కరిస్తారు? నేను ఎప్పుడో మార్చి నెలలోనే మేము పార్టీ నుంచి బయటకు వచ్చి మేము ఒక పార్టీ పెట్టుకున్నాం. దానికి జిల్లా కమిటీ జిల్లా సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నారు, ఇక్కడ జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. ఇక మీరు మమ్మల్ని తీసేస్తామండి, ఇది ఇచ్చేస్తారు అంటే దొంగే దొంగ అన్నట్టుగా. ఇప్పుడు వాళ్ళు మేము తీసేసానంటే మమ్మల్ని వాళ్ళు తీసేసానంటే కాదు, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. విప్లవకారులు అంటే ఏంటి? ఇలాంటి చెత్త రాజకీయాలు చేయకూడదు. కార్మికులకి ఏం కావాలి, కర్షకులకి ఏం కావాలి, రైతులకి ఏం కావాలి, రైతు కూలీలకి ఏం కావాలి, ఏ టైంలో ఏం కావాలి, ఈ ప్రభుత్వాలు మారే ఈ ప్రభుత్వాలను ఎలా పట్టుకుని మన మన సేవలు చేయించుకోవాలా అనే ఆలోచనతో ఉండాలి. అది మానేశారు. ఆఫీసుల్లో కూర్చుంటాం, కుట్రలు చేస్తాం, ఈడు ఎలా పోతున్నాడు, ఈడు ఎలా పోతున్నాడు అని పథకాల పద్ధతం. ఇదే చీకటి వెంకటేశ్వరరావుని రెండు వేల పదిహేనులో సస్పెండ్ చేస్తారు పార్టీలో. చేసేస్తున్నా కాదు, ఆఫీసులో ఉన్న అతను పెట్టి పేడ కుర్రోళ్ళతో పీడిఎస్ పిల్లలతో బయటికి గిరిగించేసినారు. మరి ఇవాళ ఈయన సిగ్గు లేకుండా వేదికల మీకు వచ్చి మా మీద గురించి మాట్లాడతాడు. అయితే మేము ఆయన ఆ వేళ చీకట్ల తరపునే మేము మాట్లాడాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఉన్న ఎత్తుని ఇవాళ మీరు సడన్గా ఇలా చేస్తాం కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము వాదించాం. ఇవాళ వాళ్ళకి ఏం కావాలి, కర్షకులకి ఏం కావాలి, రైతులకి ఏం కావాలి, రైతు కూలీలకి ఏం కావాలి, ఏ టైంలో ఏం కావాలి, ఈ ప్రభుత్వాలు మారే ఈ ప్రభుత్వాలను ఎలా పట్టుకుని మన మన సేవలు చేయించుకోవాలా అనే ఆలోచనతో ఉండాలి. అది మానేశారు. ఆఫీసుల్లో కూర్చుంటాం, కుట్రలు చేస్తాం, ఈడు ఎలా పోతున్నాడు, ఈడు ఎలా పోతున్నాడు అని పథకాల పద్ధతం. ఇదే చీకటి వెంకటేశ్వరరావుని రెండు వేల పదిహేనులో సస్పెండ్ చేస్తారు పార్టీలో. చేసేస్తున్నా కాదు, ఆఫీసులో ఉన్న అతను పెట్టి పేడ కుర్రోళ్ళతో పీడిఎస్ పిల్లలతో బయటికి గిరిగించేసినారు. మరి ఇవాళ ఈయన సిగ్గు లేకుండా వేదికల మీకు వచ్చి మా మీద గురించి మాట్లాడతాడు. అయితే మేము ఆయన ఆ వేళ చీకట్ల తరపునే మేము మాట్లాడాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఉన్న ఎత్తుని ఇవాళ మీరు సడన్గా ఇలా చేస్తాం కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము వాదించాం. ఇవాళ వాళ్ళకు కూడా అక్కడ వేదిక మీద ఉన్న నాయకులకు కూడా తెలుసు, చీకట్లో మట్టి మాపి అన్నాడు. ఆ మట్టి మాపి అయితే కూడా అక్కడ ఉన్న ఎత్తులు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గుండ్లు మీద చేసుకుని చెప్పాలి, అవునా కాదనేది. అందుకని ఈ కార్యక్రమంలో మనంతా ఇగో మా జనాలతో ఉన్నారు, జనాలతోనే మేము మాట్లాడతాం, జనాలతోనే వస్తాం, కార్మికులతోనే వస్తాం, కర్షకులతో వస్తాం, రైతులతో వస్తాం, రైతు కూలీలతో వస్తాం. రండి ఈసారి మాకు హక్కు ఉంది ఆఫీసులో అని చెప్పేసి చెప్తాం. మీరే చెప్తున్నారు ఆఫీస్కి ఎందుకు రావట్లేదు, యేసు తప్పు చేశాడు. తప్పేంటి? ఆఫీసులో ఏదైనా ఆఫీసులో అమ్ముకున్నావా, లేకపోతే ఆఫీసులో ఏదైనా ధనాలు పట్టిపోయామా, ఏం పట్టిపోయామని వస్తలేదు. మీకు మాకు మేము పచ్చాంగా వెళ్ళిపోయాం, మీరు పచ్చాంగా ఉంటున్నారు. మీరు ఆఫీస్ కాడికి మేము ఎందుకు రావాలని ఆలోచిస్తే రావట్లేదు. చేయలేదు కావాలని వీళ్ళు కుట్రలో కుతంత్రాలు. ఎందుకంటే ఇవాళ ఈ నాయకత్వం వెనకాలే జనం ఉన్నారు కనుక ఆ జనాలను ఏదో రకంగా మబ్బు పెట్టి తప్పుడు ప్రసారాలు చేసి ఇగో ఏ సిద్ధి తినేసాడు అది తినేసాడు చూపించండి, ఎంక్వైరీ చేయండి, ఎవరొద్దన్నాడు ఆఫీసులో పెట్టండి, అందరినీ తీసిరండి, మా నాయకత్వం వస్తుంది, మీ నాయకత్వం కూర్చుంది, ఎవరు తప్పులు చేశారు, ఎవరు ఒప్పులు చేశారు. బెదిరింపులు, మళ్ళీ బెదిరింపులు ఏంటి? మా పార్టీకి వ్యతిరేకంగా చేస్తే చర్య తీసుకుంటాం. ఏం చేస్తారు?
నాదట్లు బొమ్మని చంపినట్టు చంపేస్తారా మమ్మల్ని? అంటే మీరు ఇంకా ఈ రకంగా బెదిరిస్తే ఎవరు ఇక్కడ ఉండరు, ఉండకూడదు, ఉండేవారు, అంతేనా? ఇది కాదు కరెక్ట్. చనిపోయాడు, చంపారు, అయ్యింది, దాన్ని పరిష్కరించుకుని జాగ్రత్తగా ఎవడి పని ఆడు చేసుకోవాలి, అంతేగాని బెదిరింతం ఏంటి? మాకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా అంటే అనేక రకాలు మీరు మాడతారు, మేము మాడతాం, మా పని మేము చేసుకుంటాం, మీ పని మీరు చేసుకోవాలి. అవి ఏమీ తెలియకుండా ఏమన్నా చేసేస్తాం, ఏం చేసేస్తారు, ఎవరిని ఏం చేసేయగలరు? వాళ్ళకు ఉండేది వాళ్ళకు ఉంటుంది, మనకు ఉండేది మనకు ఉంటుంది. ఇది నా వాయిన్స్. నా పేరు ఎంఎస్, నేను ఆంధ్రప్రదేశ్ అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు. అలాగే రేపు తొమ్మిదో తారీఖుని మన జగ్గంపేటలో IFTU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరుగుతున్నాయి. ఆ జనరల్ కౌన్సిల్ జరగకుండా చేయడానికి ఈ ఎత్తులన్నీ వేస్తున్నారు తప్ప మా మీద ఏ రకమైన ఆరోపణలు కానీ వాళ్ళు ఎత్తిన దాంట్లో ఏది కూడా వాస్తవం లేదని చెప్పేసి నేను ఖండిస్తాను.
మరి ఈరోజు మరుకుర్తి యేసు గారి కోసం చెప్పాలంటే, ఈవేళ ఇక్కడ కాలనీలో నాతో సహా చాలామందికి ఇల్లు లేని వాళ్ళకి ఇక్కడ పార్టీ పరంగా ఇళ్ల స్థలాలు ఇచ్చింది ఏసన్న. ఏసు ఏసన్న ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇక్కడ అందరికీ కూడా గూడు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి నాయకుడు ఈయన యేసు గారు. వాళ్ళకే వాళ్ళకే పార్టీ విభేదాలు ఏదో ఉండొచ్చు, ఏవో మనస్పర్ధలు రావచ్చు, కానీ బురద జల్లుకోవడం కరెక్ట్ కాదు. ఏదనంటే ఇప్పుడు యేసు గారు శవాలు విసిరారు కాబట్టి అదే ఆఫీసులో మీరు యేసు గారు మనం అందరం కూడా కూర్చొని వాస్తవాలు ఏంటన్నది మాట్లాడుకొని అక్కడతో ఇలాంటి విమర్శలను పక్కన పెట్టి ఎవరు మార్గాన వాళ్ళు ఎవరైతే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళ కోసం మీరు పోరాటం చేసే పార్టీలు కాబట్టి ఇవి అక్కడి నుంచి ఆ ఆ విధంగా వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, మరి ఇటువంటి విమర్శలు కరెక్ట్ కాదు. మీరు ఏదైతే ఆశయాలతో ఉన్నారో ఆశయాలను పక్కన పెట్టి ఆశయాల్ని పక్కన పెట్టి మీరు మీరు విమర్శించుకొని అమూల్యమైన సమయాన్ని వృధా చేయడం తప్పితే ఇంకోటి కాదని నా ఉద్దేశం. కాబట్టి ఇప్పటికైనా సరే ఇటువంటి పక్కన పెట్టి ఏమైనా ఉంటే మాట్లాడుకొని ఈ ప్రజల పక్షాన మీరు పోరాడవలసిందిగా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
భగత్ సింగ్ నగర్ రెండు వేల మూడులో స్థాపించబడింది కాబట్టి ఆ రె ఆ రెండు వేల నాలుగులోంచి నేను ఇక్కడ ఉన్నాను. దగ్గర దగ్గర అప్పటి నుంచి కూడా పార్టీ పనులు కానీ ఇటు భగత్ సింగ్ నగర్ పనులు కానీ అన్నీ చేసుకుని వచ్చాము. ఏంటంటే మేము నాయకులము, మేము అది మేము మేము ఎలాగా జనాల గురించి ఎలా చేస్తున్నాం అలా చేస్తున్నాం అని చెప్పుకుంటానే తిరిగారు. కానీ ఇప్పటికొచ్చి ఎంత సేవ చేసినా సరే కనీసం మనల్ని ఒక మెట్టు కూడా పైకి ఎక్కనివ్వకుండా తొక్కేశారు.
అయితే ఇదంతా కూడా ఏంటంటే మనకంట ఇంకొకడు ఎవడైనా వచ్చాడంటే మనల్ని మించిపోయి ఎదరికి వెళ్తారన్న స్వభావం ఎక్కువైపోయింది పార్టీలో. అలాంటి స్వభావం ఎక్కువైపోయి జనాలు ఎవరిని కూడా నాయకులు తయారు చేయలేదు. తయారు చేయకుండా ఈ రోజున ఎలాగ వదిలేసి ఏదన్నా సమస్య వచ్చిందంటే ఒక భగత్ సింగ్ నగర్ సమస్యనే మనం అక్కడ పెట్టాం పార్టీలో. పెడితే మొత్తం డెబ్బై మంది దాకా సంతకాలు చేసి పెడితే దాని గురించి ఈ రోజుకి వచ్చి కూడా సంవత్సరం దాటిపోయింది. ఇప్పటికొచ్చి కూడా దాని గురించి అతీగతి లేకుండా వదిలేశారు. ఆ ఒక్క సమస్య గురించి ఈ మన యేసు గారు కానీ మన బాలరాజు కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఏంటి దీన్ని ఎందుకు చేయలేదని అడగడం కూడా ఒక రకంగా తప్పు అయిపోయింది వాళ్ళకి. అంటే ఏం అడగకూడదు, అంటే వాళ్ళు ఎలా చేస్తే అలా నడాలి తప్ప ఈ రెండో విషయాలు ఏం అడగకూడదు. వాళ్ళని అడిగితే ఇలాగ బహిష్కరించేసాం, లేదంటే ఏమో వాళ్ళ పొమ్మన్నాం, మేమేమో పార్టీలో ఉంచుకుంటలేదు అని అనడం కరెక్టా? లేదని ఇలాగుంటే ప్రజల సమస్యలు తీర్చేటట్టు ఉండాలా? ఇవన్నీ పక్కన పెట్టి ఈ రోజుని యేసు గారు అలా చేసేసారు అంటే ఎన్నాళ్ళు తెల్లలేదు వాళ్ళకి. ఇన్ని సంవత్సరాలు పెట్టి తొంభై ఆరు కాడి నుంచి ఉన్న నాయకుడు ఏం చేస్తున్నాడో వాళ్ళకి తెల్లలేదు. అప్పుడుకొచ్చి ఈ రోజుని ఎందుకు పెట్టాలా అంటే పార్టీ నుంచి బయటకు వచ్చేస్తే శత్రువులు అయిపోతారనమాట. లేదని ఇలాగుంటే ఇది ఏ అలాగున్నా సరే ఏం మాట్లాడరనమాట. అది కరెక్ట్ కాదు. అందుచేత ఏముందంటే ఏమన్నా విమర్శలు ఏమన్నా ఉంటే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుని ఏంటి మీరు తప్పు చేసే విధి, లేదంటే నువ్వు తప్పు చేసే విధిని చెప్పుకునే విధానం ఉండాలి తప్ప పేపర్లకు ఇచ్చి టీవీలకు ఇచ్చి ఇవన్నీ ఇవ్వడం అనేది చాలా అసందర్భం. ఎందుకంటే దాని యందు పార్టీ అంటే ప్రజలకి కొద్దిగా నమ్మకం తగ్గి మనం అక్కడికి వెళ్ళి మనం ఏమన్నా పొరపాటు చేస్తున్నాం అన్న భావన తీసుకొస్తున్నారు. ఆ భావన తీసుకురాకుండా ఏంటి పార్టీలన్నీ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుని జనాలకు ఉపయోగపడతా ఏంటి నాయకుల్ని విమర్శలు లేకుండా డైరెక్ట్గా ఏమన్నా ఉంటే ముఖాముఖి మాట్లాడుకొని ఏమన్నా తేల్చుకోవాలి తప్ప ఈ విమర్శలు అనేవి పనికిరావని నా యొక్క ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు.